B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముందు సార్ రెండు విషయాలు చెప్పాలనుకున్నాను సార్. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అటవీ శాఖ మంత్రిగా పనిచేసిన సంగతి మీకు గుర్తుంది. అప్పుడు మీరు ఒక కార్యక్రమం చేపట్టారు, అందరికీ సంతోషకర కార్యక్రమం కార్యక్రమం అది గుర్తు చేయాలని మీ సమావేశం మీకు తెలియజేస్తున్నాను. ఆ రోజుల్లో మీరు గ్రీన్ కార్ప్ అని చెప్పి కార్ప్స్ అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు సార్. ఇప్పుడు pawan kalyan గారు ఆ శాఖలో మంత్రి మంత్రిగా ఉన్నారు, అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు అటవీ శాఖ ద్వారా కార్యక్రమం చేసాం సార్. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో సార్ ఉప ముఖ్యమంత్రి గారు ఐదు లక్షల మంది పిల్లలని సార్ తయారు చేశారు. హై స్కూల్స్ నుంచి జూనియర్ కాలేజ్ నుంచి. విద్యాశాఖ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు సార్, మీరు కూడా వినాలి సార్. ఐదు లక్షల మంది కుర్రవాళ్ళని పిల్లలు తయారు చేసి గ్రీన్ కార్ప్ అని పేరు పెట్టాం సార్. ఆఫీసులో కూర్చొని ఒక పిలిపిస్తే ఐదు లక్షల మంది ఒకే రోజు ఐదు ఐదు లక్షల మొక్కలు ప్లాంటేషన్ చేశారు సార్. అటువంటి కార్యక్రమం ఆ అనకూడదు, నోరు జారుతుంది నాకు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనుమరుగైపోయింది సార్. మళ్ళీ ఒకసారి విద్యాశాఖ మంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఆ కార్యక్రమం పెట్టండి సార్. చిన్నపిల్లలు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పిల్లలు మొక్కలు నాటే కార్యక్రమాల్లో పర్యావరణం మీద అవగాహన వచ్చే కార్యక్రమం మంచి కార్యక్రమం సార్. దాన్ని మళ్ళీ రివైజ్ చేస్తే బాగుంటుందని చెప్పి నా ఆలోచన సార్.
కాకపోతే ఏది అడిగినా డబ్బులతో ముడిపడి ఉంది సార్. నా భయం ఏంటంటే, గతంలో ఒక సినిమా ఉంది సార్, జల్సా అని. దాంట్లో హీరో పాత్రధారి ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా డబ్బులు అడిగితే ఆ వార్డ్రోబ్ ఉంది, ఆ వార్డ్రోబ్లో చొక్కా ఉంటుంది, ఆ చొక్కాలో డబ్బులు అడిగి తెచ్చుకోండి. సో ప్రతిసారి వెళ్ళను, ఒక్కో ఫ్రెండ్ అడిగితే డబ్బులు కట్టి అక్కడ తెచ్చుకోండి. ఒకసారి ఉంగరం తీసుకుంటే ఇంకో తీసుకుంటూ ఉంటారు. మూడు సార్లు అయిపోయి ఐదోసారి కూడా వచ్చిన తర్వాత అసలు ఎవరైతే చొక్కా పోయి అతను బయటకు వస్తాడు, ఏముంది ఆ చొక్కా దాంట్లో బొక్క తప్ప ఏముంది దాంట్లో అని. మాకు ఇబ్బంది ఏముందండి అధ్యక్ష. ఇది మేము ఏదన్నా అడుగుదామంటే వీళ్ళు ఖజానాన్ని లూటీ చేసి వెళ్ళిపోయారు అధ్యక్ష. వాళ్ళు ఎందుకు ఫేస్ చేయలేకపోతున్నారంటే మన మీద కోపం కాదు, మనల్ని ఫేస్ చేయలేక, మన ద్వారా ప్రజల్ని ఫేస్ చేయలేక.
సో మాకు ఉన్న నమ్మకం ఏంటంటే గతంలో కూడా మీరు తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి చెప్పారు అధ్యక్ష, అది హరిత హరిత సేన హరితవనం, అది మేము తిరిగి రివైవ్ చేస్తాం అధ్యక్ష. ఈసారి ఒక యునీక్ సొల్యూషన్తో పట్టుకుంటాం. మనకి మొక్కలకు కానీ వీటికి సంబంధించి దే దేనికి సంబంధించినా సరే మన ముఖ్యమంత్రి మాకు మీరు కంప్లీట్ సొల్యూషన్స్ రండి, మీరు మీరు ఏమనుకున్నారని చెప్పి మీరు గౌరవ అధ్యక్షులు గారు చెప్పింది దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. దీన్ని నాకు భయం ఏంటంటే కొత్త ప్రపోజల్ తీసుకెళ్తే మీరు ఎకనామిక్ సొల్యూషన్ కూడా తీసుకు ఒక అంటే ఒక ఫైనాన్షియల్ అవుట్లో మన వే అవుట్ కూడా పట్టుకొచ్చి నాకు చెప్పండి తప్ప మొత్తం కూర్చొని నా మీద డంప్ చేయకండి అని ఉంది. అందువల్ల మీరు చెప్పింది మేము ఒక ఎట్లా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మేము ఆలోచించి వారి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. మీరు చెప్పింది మీరు చెప్పిన దానికి ఒక టెన్ టైమ్స్ ఎక్కువ చేస్తాం అధ్యక్ష. మీరు ఐదు అన్నారు, మేము యాభై లక్షలు చేస్తాం అధ్యక్ష. అది ఏదో నాటేసి వెళ్ళిపోవడం కాదు అధ్యక్ష, దాన్ని తిరిగి తీసుకొచ్చి, ఎందుకంటే మాకు ముఖ్యమంత్రి గారు మాకు చాలా క్లియర్ కట్ ఇది ఇచ్చారు సార్ అధ్యక్ష, ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ కవర్ కావాలనేది. మనం వెళ్ళే లోపు దా మనకి నెక్స్ట్ ఎన్నికలు వచ్చే లోపు మేము దాన్ని ఖచ్చితంగా దాన్ని పూర్తి చేస్తాం అధ్యక్ష. This our commitment అధ్యక్ష. Thank
రెండో విషయం సార్, ఇది విద్యాశాఖ మంత్రి గారు ప్రతి స్కూల్లో సార్ మనం చదువుకున్నప్పుడు చిన్నప్పుడు ఎన్సిసి, రెడ్ క్రాస్ రెండు ఉండేవండి. ఎన్సిసి, రెడ్ క్రాస్ హై స్కూల్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ. ఇప్పుడు అవి లేవు సార్. మళ్ళీ స్టార్ట్ చేస్తే వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ ఇచ్చి కమిట్మెంట్ వస్తుంది సార్.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి అది.
అధ్యక్ష, ఇది మీరు చెప్పింది మంచి సూచన సలహా అధ్యక్ష. అధ్యక్ష, ఇది కేంద్ర ప్రభుత్వంలో రాజ్నాథ్ సింగ్ గారిని కూడా మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కలిశాను. మనకి డైరెక్టరేట్ ఇవ్వమని నేను కోరాను అధ్యక్ష. ఆయన అనుకూలంగా స్పందించారు. ప్రతి పాఠశాలలో కూడా ఎన్సీసీ తీసుకురావాలని లక్ష్యంతో పనిచేస్తున్నారు అధ్యక్ష. మా మీరు రాబోయే రోజుల్లో మార్పు అనేది మీరు గమనిస్తారు అధ్యక్ష. చాలా కమిట్మెంట్తో తీసుకుని, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా పవన్తో కూడా చాలాసార్లు మేము డిస్కస్ చేశాను. స్పోర్ట్స్ ఒక పక్కన, ఎన్సీసీ ఒక పక్కన చేయాలని చెప్పారు అధ్యక్ష. Will take it up అధ్యక్ష.
Okay sir, నేను రెడ్ క్రాస్లో నేను పని చేశాను సార్ టెన్త్ క్లాస్లో.
Thank you సార్.
అంటే చాలా బాగా మంచి కార్యక్రమం సార్, మళ్ళీ రివైజ్ చేయి
నేను చేస్తాను.
you. We believe in his leadership, sir.
try చేయి
He will take it forward.
Thank you అధ్యక్ష.
సార్. ఇప్పుడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.